అవ్వద్దు. ఎందుకంటే hi friends, welcome back our channel nalgondaammaye. ఏమైందంటే చికెన్ తీసుకొచ్చిండు, అది పొయ్యి మీద వేసిన, కడుపులోనేమో కాలుతుంది, నాకేమో తినబుద్ధి అవుతుంది, ఆ గ్యాస్ అయిపోయింది. ఏం చేయం, ఇక నైట్ జర్నీ, ఇక అత్తగారింటికి పోయి మంచిగా వండుకొని తిందామని పోయినాం. ఏం చేద్దాం, కడుపు చంపుకొని ఇక ఎందుకులే అని మధ్యలో బజ్జీలు తీసుకున్నాం, తినుకుంటా అట్లా వస్తున్నాం. ఇక చికెన్ అయితే మొత్తానికి అయిపోయింది చేయడము, మంచిగా ఉంది అసలు, మస్తు కుదిరింది. తొందరలో చేసాం చూడు కూర, అప్పుడే మస్తు మంచిగా కుదురుతుంది. మనం కావాలి అని ప్రిపేర్ చేసుకొని చేసుకుంటాం చూడు, అప్పుడైతే మంచిగా కుదరనే కుదరదు, అంత పర్ఫెక్ట్గా కుదిరింది. నేనైతే ఎప్పుడు తిందునా ఎప్పుడు తిందునా అని, నీసు అంటే ప్రాణం పోతుంది మనకి, నీసు లేని మళ్ళా అన్నం కూడా వేరే కూరలతో అస్సలకే పోదు. అందుకనే అంత ఆకలితోటి ఎట్లయినా చేసి వండుకొని తినాలని ఇంకా ఊరికొచ్చి మరీ వండుకొని తిన్నాం. కూర అయితే ఏకదమ్ కుదిరింది, నాకైతే సూపర్ ఉంది.